నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని కండలేరు జలాశయం నుంచి ఆదివారం నాలుగు గంటల ప్రాంతంలో నెల్లూరు జిల్లా ఇరిగేషన్ అధికారుల ఆధ్వర్యంలో తిరుపతి మున్సిపాలిటీకి రెండు వందల క్యూసెక్కుల త్రాగునీరు విడుదల చేశారు. కండలేరు జలాశయం నుంచి ఈ త్రాగునీరు ముప్పై రోజుల వ్యవధిలో చేరుతాయని అధికారులు తెలిపారు. అనంతరం నెల్లూరు జిల్లా ఇరిగేషన్ అధికారి సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎంవి రమణారెడ్డి విలేకరులతో మాట్లాడుతూ, కండలేరు జలాశయం నుంచి త్రాగునీరు తిరుపతి మున్సిపాలిటీకి ప్రభుత్వ ఆదేశాలతో విడుదల చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో MV Ramanareddy, P Vijay Kumar Reddy, EE Jayaraju Reddy, DEE K Tirupathaiah, AE T Raju, DEE Tirupati municipality D Kiran Reddy, JEE Tirupati పాల్గొన్నారు.
ముఖ్యమైన కండలేరు రిజర్వాయర్ నుంచి మనకు ఆ, తమిళనాడు డ్రింకింగ్ వాటర్తో పాటు మనం తిరుపతి మున్సిపాలిటీ కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేది జియో గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం చేయాలా. అదేవిధంగా మనం ఆ, ఈ సంవత్సరము మే పదహైదు వరకు కూడా తెలుగు గంగ కాలువ ద్వారా మనం డ్రింకింగ్ వాటర్ సప్లై చేసినాము. ఆ పదహైదో తారీఖు మనకు అరవై రెండు పాయింట్ ఆరు నాలుగు లెవెల్కు పడిపోవడం వల్ల, మనకు గ్రావిటీ ద్వారా నీళ్లు పంపే పరిస్థితి లేకపోవడం వల్ల పదహైదు మే పదహైదో తారీఖు ఆపేసినాము. తదుపరి ఆ, వాళ్ళకు proposal, government proposals by lifting ద్వారా పంపాలనే దానికి ఒక పదిహేడు కోట్ల అంచనాతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపితే, పదిహేడు కోట్ల అంత హ్యూజ్ అమౌంట్ లేదు కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఏదన్నా సొల్యూషన్ వెతకమంటే, ఎగ్జిస్టింగ్ అప్రోచ్ ఛానల్లో ఉండేది సిల్ట్ కొంచెం తీసేసి కనీసం ఒక నెల నీళ్లు తిరుపతికి మళ్ళీ సప్లై చేయాలా గ్రావిటీ ద్వారా అనే విధానం మీద వాళ్ళకి ప్రతి ప్రతిపాదనలు పంపితే, వాళ్ళు ఆ- ఆ సిల్ట్ తీసేదానికి కూడా తిరు- తిరుపతి మున్సిపాలిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఎనభై ఐదు లక్షలు మనకు మన ప్రాజెక్టుకు డిపాజిట్ చేయడం కూడా జరిగింది. తదుపరి మనం టెండర్లు ప్రాసెస్ చేసేసి ఇమ్మీడియట్గా ఒక ఏజెన్సీని ఫిక్స్ చేసి, నిరంజన్ రెడ్డి అనే ఏజెన్సీ మనకు ఇప్పుడు లోయెస్ట్ ఎల్ వన్గా వచ్చి, అతని తోట ఇమ్మీడియట్గా అగ్రిమెంట్ కూడా కాకముందే అదే రోజు పన్నెండో తారీఖునే టెండర్ యాక్సెప్ట్ చేసి, వాళ్ళకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇచ్చేసి, మెషినరీ మెషినరీ ఇమ్మీడియట్గా ఐదు మెషిన్లు డిప్లాయ్ చేపించి, ఆ, ఇప్పుడు వరకు కానీ వాళ్ళకు వాటర్ రిలీజ్ చేసేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఈరోజు వాటర్ రిలీజ్ చేస్తున్నాము. తదుపరి ఏదన్నా మధ్యలో ఉండే హర్డిల్స్ అన్నీ కూడా మెషినరీ ఇక్కడే ఉంటాయి. దానికి కావాల్సినటువంటి ఎక్స్ట్రా వర్క్స్ ఏదన్నా ఉన్నా, ర్యాంప్స్ కానీ, బర్ములు కానీ, అడిషనల్ ప్రొటెక్షన్ వర్క్స్ అన్నీ కూడా, సిల్ట్ తీసిన సైడ్ ఉండేది పైకి చేర్చడము, ఇటువంటివన్నీ కూడా.